చిన్నారులు ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు కదూ? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మనము కొన్ని బొమ్మలను చూడబోతున్నాం. చూడండి, ఇక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయి కదా. ఈ బొమ్మల్ని మీరు గుర్తు గుర్తించగలరా? చెప్పండి చూద్దాం. వెరీ గుడ్, దువ్వెన. వెరీ గుడ్, బల్లి. సూపర్గా చెప్పారు. పిల్లి, పువ్వు, ఉల్లిపాయ, గవ్వ. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. అయితే మరి బొమ్మని పదానికి జత చేద్దామా? మీకు గుర్తుపట్టి చేస్తారు కదా. చూడండి, ఫస్ట్ దేంటో చేద్దాం. దువ్వెన. దువ్వెన అనే పదాన్ని దువ్వెన బొమ్మకు జత చేద్దాం. వెరీ గుడ్, చాలా చక్కగా చేశారు. బల్లి బొమ్మకు బల్లి అనే పదాన్ని జత చేద్దాం. చాలా చక్కగా చేశారు. పిల్లి. వెరీ గుడ్, చాలా చక్కగా జత చేశారు పిల్లలు. మీరు చాలా మంచిగా చేస్తున్నారు. పువ్వు జత చేశారు కదూ, వెరీ గుడ్. ఉల్లిపాయ సూపర్గా చేశారు పిల్లలు. చివరిగా గవ్వ. గవ్వ ఎక్కడుందో జత చేయండి. వెరీ గుడ్, చాలా చక్కగా చేశారు పిల్లలు. అయితే ఇంత చక్కగా చేసినందుకు మీకు క్లాప్స్ కొడుతున్నాను. పిల్లలు, ఇక్కడ ఒక బొమ్మ కనిపిస్తుంది కదా, ఆవిడ ఎవరు? వావతుతో ఈ పదం అంతమవుతుంది. ఒక్క అక్షరం రాస్తే చాలు. డాష్ వాకి వావత్తు. ఈ బొమ్మలో ఉన్నది ఈ పదంతో జవాబుగా రాయండి కామెంట్ బాక్స్లో. బాయ్.